యేసుక్రీస్తు నామములో అయ్యగారికి మొట్టమొదటిగా వందనాలండి నాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు. అలాగే మీ అందరికి కూడా యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలండి. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసి వాక్యంలోకి వెళ్దామండి. అందరూ కూడా ప్రార్థన చేయండి. విశ్వాసంతో ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలి, ఒక్కరు కూడా మౌనంగా ఉండకూడదు. బిగ్గరగా ప్రార్థన చేయాలి. యేసయ్యా మీరు నాతో మాట్లాడండి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మౌనంగా ఉండొద్దండి. స్త్రీలు పురుషులు ప్రతి ఒక్కరు కూడా, ఎవ్వరు మాట వినపడతలేదు. బిగ్గరగా ప్రార్థన చేయండి, బాగా బలముగా ప్రార్థన చేయండి. యేసయ్యా నాతో మాట్లాడండి అని ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. ఏ ఒక్కరు కూడా మౌనంగా ఉండకూడదమ్మా. ఈ సమయము చాలా ప్రాముఖ్యమైన సమయము. ఇది దేవునికి అప్పగించినటువంటి సమయం. దేవుని ఆత్మ ద్వారా సమస్తము నడిపించవలసిన సమయం. పరిశుద్ధాత్ముడు ఇక్కడ పని చేయాలి. పరిశుద్ధాత్మ అభిషేకముతో మనందరము కూడా నింపబడాలి. పరిశుద్ధాత్మ కార్యం ఇక్కడ జరగాలి. యేసుక్రీస్తు ప్రభు నామములో సమస్తమును ప్రతి విషయములో పరిశుద్ధాత్మ శక్తి అభిషేకము చేత ప్రతి కార్యము ఆయన సన్నిధిలో జరగాలి. ఈ సమయము మనది కాదు, ఈ సమయము దేవునిది. ఈ సమయము పరిశుద్ధాత్మ దేవునిది. ఈ యొక్క సమయము ఆయనకి మనం అప్పగించును. ప్రార్థన చేయండి. ప్రభువా యేసయ్యా మీరు నాతో మాత్రం మాట్లాడండి ప్రభువా. మీరు మాట్లాడితే నేను బ్రతుకుతాను ప్రభువా. నీ వాక్యము చేత నేను బ్రతుకుతాను ప్రభువా. నీ వాక్యము చేత నేను నిత్య జీవమునకు ప్రభువా అయా నేను సంపాదించుకోగలుగుతాను ప్రభువా. నాకు రక్షణ భాగ్యం అనుగ్రహించబడుతుంది ప్రభువా. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నన్ను బలపరుచు ప్రభువా. యేసయ్యా నన్ను బలపరచండి యేసయ్యా. ప్రతి విషయంలో ఈ యొక్క వాక్యము ద్వారా నన్ను బలపరచండి యేసయ్యా. ఈ వాక్యము చేత అయా నన్ను స్థిరపరచండి ప్రభువా. అయా ఈ వాక్యము చేత నన్ను నడిపించండి ప్రభువా. ఎలా ప్రార్థన చేయాలో నాకు తెలియదు అయా, నాకు ప్రార్థన నేర్పించండి ప్రభువా. యేసయ్యా నాకు ప్రార్థన నేర్పించండి అయా, నీ వాక్యము ద్వారా నన్ను బలపరచండి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేయండి అమ్మా, ప్రార్థన చేయండి. ఈ సమయంలో ఆయన మన పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యన పని చేయాలి. ఈ సమయంలో ఆయనకి మనము చోటు ఇవ్వాలి. మన హృదయం తరంగములో ఆయనకి మనము చోటు ఇచ్చినట్లయితే నీ దేహము దేవాలయము కనుక పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా అని చెప్పి మనకి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మనకి ఆ యొక్క వాక్యములు మనము చూస్తున్నట్లయితే 18 నాయన ఇదిగో మరి ఆ యొక్క మాటను బట్టి అయ్యా ఇదిగో ప్రభువా నాతో మాట్లాడండి అని చెప్పి పరిశుద్ధాత్ముడు మా ప్రతి ఒక్కరు హృదయంతరంగములో నివసించండి అని ప్రార్థన చేయండి.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, ప్రేమగల మా తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, ఈ సమయంలో నాయనా నీ సన్నిధిని మేము ఉన్నాము ప్రభువా, మీ సన్నిధిని మాతో ఉంచండి. ఈ సమయంలో నీ దాసులు ప్రభువా అయా కొన్ని మాటలు చెప్పి ఉన్నారు. ఈ సమయంలో అయా అల్పుడను, అయోగ్యుడను, వట్టివాడను, మట్టివాడను, ఎందుకు పనికిరాని వాడను, ఒకప్పుడు నశించిపోయేవాడను, నన్ను వెదికి పట్టుకొని రక్షించి ప్రభువా నీ యొక్క చిత్తమును బట్టి నాయన ఈ స్థలంలో నిలబెట్టిన విధానమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయనా ఇదిగో సంఘ బిడ్డలు ప్రభువా వారి విశ్వాసముతో నీ మాటలు వినటానికి సిద్ధపడుతున్నారు. ప్రభువా మీరే మాట్లాడండి ప్రభువా, మేము మాట్లాడితే మా మాటలు ఏమీ ప్రయోజనం ఉండదు ప్రభువా. అయ్యా ఇదిగో ప్రభు యోహాను సువార్త 15వ అధ్యాయంలో మీరు సెలవిచ్చినట్లుగా మీరు నా యందు నిలిచి ఉండండి, నా మాటలు మీ నోటను ఉండాలని సెలవిచ్చావు ప్రభువా. మీ మాటలు మా నోటను ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో నీ కృపాక్షేమములతో మమ్మల్ని అందరినీ నింపమని, సంఘం అభివృద్ధి పరచబడటానికి కృప చూపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని, త్వరగా రాబోతున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ప్రార్థన చేస్తూ వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. రబ బ బ రక రమ కురబ శిఖలందర. యేసయ్యా స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలండి. ఈ సమయంలో మరి ఈ యొక్క ప్రత్యేక సమయంలో మనం వచ్చామండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి అంటే దగ్గర దగ్గర 4 సంవత్సరాల నుంచి అన్న చెప్పారు కదా, 4 సంవత్సరాలు దగ్గర దగ్గరగా మేము సోషల్ మీడియాలోనే పరిచయం. ఈరోజు వరకు మేము ఆయన్ని చూడలేదు, ఆయన నన్ను చూడలేదు. మేము వీడియో కాన్ఫరెన్స్లోనే మేము చూసుకునేవాళ్ళం. భీమవరం అండి మాది. అయితే ఈరోజు అన్నా ఎప్పటి నుంచో మీ వద్దకు రావాలని నిజంగా ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, రావాలనుకుంటున్నానంటే సరే ఈరోజు సరే ఆదివారం ఆరాధన కదా, మా చర్చిలో వాక్యం చెప్పండి అని చెప్పారు. అలాగే ఈరోజు రావడం జరిగిందండి. మరి చాలా సంతోషం అన్నను కలిసినందుకు, మీ అందరినీ కూడా ఇలా చూస్తున్నాను. ఎందుకంటే ఈ సమయంలో మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మనం అందరూ చాలా శ్రద్ధగా వినాలి. చాలా శ్రద్ధగా. ఎంతంటే ఎంత శ్రద్ధ అండి? ఇవి దేవుని మాటలు, మనం వినేవి దేవుని మాటలు. మనుషుల యొక్క మాటలు వేరు, దేవుని యొక్క మాటలు వేరు. ఈ మాటలు చాలా జాగ్రత్తగా మనం వినాలి. ఎందుకంటే అపోస్తులైన పౌలు గారు ఒక మాట చెప్తారండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో ఒక మాట చెప్పారు. ఆఖరు చివరిలో ఒక మాట ఉంటుంది. ఏమని ఉంటుందండి? కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం చివరి మాట చదవండి.
సమస్త విధమైన జ్ఞానముతో
అమ్మ చదివేయండి, పర్లేదు చదివేయండి. సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు యొక్క వాక్యము,
క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
క్రీస్తు యొక్క వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయండి అని చెప్పి పౌలు గారు స్పష్టంగా సెలవిస్తున్నారు. ఈరోజు మనం విన్నటువంటి వాక్యమును ఎవ్వరు చెప్పినా వాక్యమును మన హృదయములో, క్రీస్తును గురించినటువంటి వాక్యము మన హృదయములో నివసింప చేసుకోవాలి. ఈరోజు మనం చాలా ఏం చేస్తూ ఉంటామంటే మనుషుల యొక్క మాటలు మనం గుర్తుపెట్టుకుంటాం, జ్ఞాపకం పెట్టుకుంటామండి. సీరియల్ చూసామనుకోండి, ఆ సీరియల్లో వచ్చిన మాటలన్నీ మనం గుర్తుపెట్టుకుంటాం. సినిమా చూస్తే సినిమాలో విన్నటువంటి మాటలన్నీ గుర్తుపెట్టుకుంటాం. అంటే మన హృదయంలో పెట్టుకుంటామండి అవన్నీ. ఎవరైనా వాళ్ళతో వీళ్ళతో మాట్లాడిన మాటలన్నీ మనలో ఉంచుకుంటాం, మన హృదయంలో ఉంటాయి. కానీ ఇది ఇక్కడ పౌలు గారు ఏం చెప్పారంటే, లోక సంబంధమైన విషయాలను, మాటలను మన హృదయంలో నివసింప చేసుకుంటాం. కానీ ఇక్కడ అలా కాదు. పౌలు గారు చాలా స్పష్టంగా చాలా జాగ్రత్తగా గమనించాలి. క్రీస్తు యొక్క వాక్యము మీ హృదయములలో సమృద్ధిగా నివసింపనీయండి. దేనికండి ఆయన ఆ మాట చెప్పారు? ఎందుకనంటే దేవుని యొక్క వాక్యము చేత మనము బ్రతుకుతాం గనక, ఇవి జీవము కలిగిన మాటలు గనక, ఇవి పరిశుద్ధమైన మాటలు గనక, ఇవి యథార్థమైన మాటలు గనక, ఇవి సత్యమైన మాటలు గనక, ఎందుకంటే ఇవి దేవుని యొక్క మాటలు గనక. అందుకే చాలా జాగ్రత్తగా వినండి. వాక్యం వినేటప్పుడు ఆషామాషిగా వినకూడదు, అటు ఇటు చూడకూడదు, అశ్రద్ధగా వినకూడదు. చాలా జాగ్రత్తగా విని ఆయన వాక్యమును మన హృదయములో దాచుకోవాలి. మరియమ్మంట గొర్రెల కాపురులు వెళ్ళి దేవదూత చెప్పింది, ఇలాగా దావీదు పట్టణమందు లోకరక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆయన ఎవరండి అమ్మా? ఆయన. అందుకే దావీదు పట్టణమందు లోకరక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభు అయిన క్రీస్తు. ఈ ప్రభు అయిన క్రీస్తు పుట్టి ఉన్నాడు అని చెబితే మేము వచ్చాము అని చెప్పి మరియమ్మకు చెబితే తన హృదయంలో తలపోసుకునేదంట ఆ మాటలు. అంటే ఇవి దేవుని మాటలు కనుక అవి. అలాగే మనం కూడా ఆ మాటలు ఎవ్వరు చెప్పిన మీ పాస్టర్ గారు అంటే దైవజనులు మీకు పరిశుద్ధ గ్రంథములో ఉన్న వాక్యం అంతా చెప్పేసి ఉంటారు. ఈ వాటికి మొత్తం అంతా కూడా చెప్పేసి ఉంటారు. కానీ నేను చెప్పడానికి ఏమైనా ఉందా అంటే, నేను ఆయన కంటే ఎక్కువ ఏమాత్రం పెద్ద సేవకుడిని కాదు, ఏమి కాదండి.
చిన్న సేవకుడిని అయితే నేను ఇవాంజలిస్ట్గా పరిచర్య కొనసాగిస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన దర్శనము పిలుపును బట్టి. ఎందుకంటే కొంతమంది కాపర్లుగాను, కొంతమందిని సువార్థికులుగాను, కొంతమందిని స్వస్థపరచువారిగాను, కొంతమందిని ప్రవక్తలుగాను, కొంతమందిని దేవుడు నానా విధములుగా వాడుకుంటాడు. నన్ను వాడుకునే విధానం వేరు కనుక, ఎందుకంటే నేను సమయాన్ని కొద్దిగా అంతా కంటే మీకు సమయం ఇప్పటికి చాలా అయిపోయిందండి. 12:30కి మొదలు పెడదాం అనుకున్న వాక్యం 1 గంట అయింది నాకు ఇచ్చేటప్పటికి, 1:30కి ముగించాలి. అయితే మరి మీరు అందరూ కూడా వింటానంటే చెప్తా, ఒక 1 అవర్ టైం కావాలన్నా అన్నాను. సరే అన్నారు. నాకు ఇప్పుడు అరగంటే కనబడుతుంది. ఎందుకు చెప్పనండి, ఒక సహోదరి మా ఇంట్లో ఉపవాస ప్రార్థన పెట్టండి అన్నారండి. మాకు భీమవరం పక్కన ఆకివీడండి. అయితే 4 వారాలు ఉపవాస ప్రార్థన పెట్టిన తర్వాత 10 మంది వచ్చి కూర్చున్నారండి వాళ్ళ ఇంటిలో, పక్కోళ్ళు వాళ్ళు. ఉదయం వెళ్ళి పాటలు, వాక్యము, ప్రార్థన, గంట వాక్యం చెప్పేవాడు. నాకు ఎప్పటి నుంచో కోరిక ఉందండి. ఏం కోరిక అంటే 6 గంటల సేపు నాన్ స్టాప్గా వాక్యం చెప్పాలి. ఎవరైనా వింటారండి? వింటారా? మీరు ఏమో ఎవరు వింటారో నాకు తెలియదు, కానీ నేను ఆ రోజు ఆ సహోదరితో అక్కడ ఉన్న 10 మందితో చెప్పానండి. 10 మందికి 6 గంటల సేపు నాన్ స్టాప్గా, అసలు వాక్యము ఆపకుండా, మధ్యలో ఇక్కడ ఆపకూడదు. నేను ముందు వారము చెప్పాను, అమ్మా నాకు ఒక ఆశ ఉంది, దేవుడు నాకు ఒక ప్రేరేపణ ఇస్తున్నాడు, 6 గంటల సేపు వాక్యము నాన్ స్టాప్గా చెప్పాలని, మీరు వింటారా అన్నాను. అంతకన్నా భాగ్యం ఏంటంటే అయ్యగారు చెప్పండి అన్నారు. తెలుసండి, వద్దని అనలేదండి. అప్పటికే 3 వారాలు గంట గంట వాక్యం చెప్పేసి వెళ్ళిపోయేవాడిని. నాకేంటో గంట వాక్యం చెప్తే 10 నిమిషాలు చెప్పినట్టు ఉంటుంది, సమయం గంట అవుద్దండి, గంట గంటన్నర. నిజంగా అది మరేంటో నాకు దేవుడిచ్చిన ఇది. 6 గంటల సేపు వాక్యము చెప్పాలంటే ఎవరైనా వింటారండి? వాళ్ళందరూ 10 మంది తల ఊపారు, వింటామండి అని. నేను ఒక మాట చెప్పానండి, మధ్యలో మీరు బయటికి వెళ్ళకూడదు, కదలకూడదు, అటు ఇటు చూడకూడదు, మీరు ఎవరితో మాట్లాడకూడదు, మీరు లేచి బయటికి ఎవ్వరు కూడా వెళ్ళకూడదు, నేను కూడా ఆపను, నాన్ స్టాప్. అంటే చూడండి, వైజాగ్ నుంచి హైదరాబాద్ ఎన్ని గంటల ప్రయాణం నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్ ఎక్కడ ఆపకుండా ఎలా వెళ్ళిపోద్దో అలాగనమాట. అనా నిజంగా దేవుడు ఎంత కృప చూపించి అలాగా 6 గంటల సేపు అండి. ఉదయము నేను బస్కి వెళ్ళిపోయానండి. బస్కి వెళ్ళిపోతే అప్పుడు నాకు బండి కూడా ఏం లేదు. సరే, మాకు 20 కిలోమీటర్లు అండి భీమవరం నుంచి ఆకివీడు, ఆ ఒక పేటలో ఇల్లు అనమాట. అయితే వెళ్ళిన తర్వాత 10 గంటలకల్లా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఉదయం 2 పాటలు, పాడి ప్రార్థన చేసి వాక్యము నిలబడినప్పుడు మోకాళ్ళ మీద అండి 6 గంటల సేపు వాక్యం చెప్పే కృప దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగా వాళ్ళు ఎవరు కదలలేదండి. 6 గంటల సేపు ఎవరు కదలలేదండి, ఎవరు లెగలేదు. ఎందుకంటే ముందు వారు మాట ఇచ్చారు కదండి అందరూ, నేను చెప్పాను కదా, అలాగైతే చెప్తాను, లేదా చెప్పను అన్నానండి. అందుకే ఎందుకనంటే దేవుని యొక్క వాక్యము, దేవుని మాటలు ఇవి అమూల్యమైన మాటలు. మనకి ప్రపంచంలో వెండి బంగారములు, రత్నములు, వైడూర్యములు, ఎన్నెన్నో కోటాను కోట్ల ధనము అన్నిటికంటే విలువైనటువంటి మాటలు ఇవి. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలని మనం వినాలి, విశ్వసించాలి. ఎందుకంటే అది నమ్మిన వారికే అవి దొరుకుతాయి. ఏదండి ఈ విలువైన మాటలు? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమైన యేసు ప్రభు అని చెప్పారు. నమ్మాలి. ఈరోజు నేను కొంత సమయాన్ని తగ్గించుకుంటానులేండి, అలాగే గంట సేపు నేను చెప్పను. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన నాకు కొన్ని విషయాలు బయలుపరిచారు. ఆ విషయాలు మీ దగ్గర చెప్పేస్తాను. ఒక 10 నిమిషాలు నా గురించి చెప్పాలి కదండి, సాక్ష్యం చెప్పి వాక్యములు ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు చెప్పి ముగిస్తాను. మేము విగ్రహారాధన చేసేవాళ్ళం చెప్పారు కదా అన్న, కాపులం అండి. భీమవరం పట్టణంలో ఒక 10 సంవత్సరాలు భార్య పిల్లలు కూడా పట్టించుకోకుండా వ్యర్థమైన తిరుగుడు తిరిగి ఫ్రెండ్స్ తోటి ఆ చెడు వ్యసనాలతో, భయంకరమైన చెడు వ్యసనాలతో తిరిగి, అంటే వివరంగా చెప్పట్లేదు కానీ అక్కడక్కడ నేను కట్ చేస్తాను, ఎందుకంటే సమయం ఎక్కువ ఉంది. అయితే విగ్రహారాధన చేసేవాళ్ళు. నాకన్నా ముందు మా అమ్మగారు మా చెల్లి ప్రభుని నమ్ముకున్నారు. నేనైతే పాస్టర్ని తిట్టేవాడిని అండి. మా అమ్మ మా చెల్లి మన్నా చర్చికి వెళ్ళేవారు భీమవరం. వాళ్ళు ప్రార్థనలకు వెళ్తున్నారని తిట్టేసేవాళ్ళు అనమాట. కొడతానికి మీదకి వెళ్ళిపోయేవాడిని, వెళ్ళొద్దండి తెలుసండి. ఎన్నోసార్లు జరిగింది. అయితే మా ఇంటి వెనక ఒక గోడ అడ్డండి. ఒక పాస్టర్ గారు పాస్టర్ గారు తెల్లవారుజామున కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంటే వాళ్ళని తిట్టేవాడిని అండి, పచ్చి బూతు తిట్టేవాడిని అండి, మామూలుగా కాదండి. అసలు యేసు ప్రభు అంటే నాకు అసలు ఇష్టం ఉండేది కాదండి. ఏ పనికిమాలి ప్రార్థనలు ఏంటి వీళ్ళకి, పొద్దున్నే తెల్లవారుజామున బుద్ధి జ్ఞానం లేదు వీళ్ళకి అంటే తెల్లవారుజామున 4ంటికి మొదలెట్టేవారండి కన్నీటితో ప్రార్థనలు. అంత అలా తిట్టిన వ్యక్తిని. అయితే పాస్టర్ గారు మా ఇంటికి మా అమ్మగారు వాళ్ళు ప్రార్థన చేసుకోవడానికి తీసుకొస్తే ఆర్ఆర్కే మూర్తి గారు తెలుసు కదండి, మీరు అందరికీ తెలుసా? చాలామంది తెలిసే ఉంటుంది. ఇక్కడ ఈ పక్కన ఎక్కడ చర్చ్ కూడా కట్టారు, వరదరాజులపాలెం ఏదోనండి ఊరు, అవునండి, వరదరాజులపాలెం ఆర్ఆర్కే మూర్తి గారు కూడా, ఆయన కూడా ఉండేవారండి. యేసుపాదాల గారని ఆయన మొన్న ఎక్స్పైర్ అయ్యారు. ఆయన మా ఇంటికి ప్రార్థన చేస్తాకు వచ్చారు. అప్పుడు నేను ప్రభుని నమ్ముకోలేదు కదా, ప్రార్థన చేస్తున్నారు అని చెప్పేసి నేను తెలిసిందంటే మా అమ్మనే మా చెల్లెల్ని పచ్చి బూతులు తిట్టేసేవాడిని. పాస్టర్ గారికి వినబడేలాగా ఆయన ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతుంటే వినబడేలా తిట్టేవాడిని. ఎందుకంటే అంత అలా ఉన్నటువంటి నన్ను దేవుడు ఎలా మార్చేసాడంటే, ఆయన తప్ప ఈ ప్రపంచంలో దేవుడు ఆయన తప్ప ఎవ్వరు లేరని చెప్పే విధముగా యేసుక్రీస్తు ప్రభువు నిజమైన దేవుడు, ఆయన సర్వాధికారైన దేవుడు, ఆయనే సర్వ సృష్టికర్త అయిన దేవుడు, ఆయనే జీవము కలిగిన దేవుడు, ఆయనే సమస్త సర్వాధికారి అయిన దేవుడు అని చెప్పి ఈరోజు దేవుడు నా నోట నుంచి అనేక మందికి చెప్పిస్తూ, ఇంకొక విషయం చెప్పనా మీకు, చాలా రౌడీజంగా తిరిగేవాడిని. రౌడీజంగా అంటే చాలామంది కొట్టాను, చంపలేదు. నా బొట్లో ఇంత కత్తి పెట్టుకుని తిరిగేవాడినండి. ఇప్పుడు అప్పట్లో ప్రభుని నమ్ముకోకముందండి, ప్రభు నమ్ముకున్నాక కాదు, పాస్టర్ని తిట్టేవాడిని. అప్పుడేమో ఆ బొట్లో ఎంత కత్తి పెట్టి ఎప్పుడు తిరిగేవాడిని ఆమెకి చెప్పానండి. ఎలాగంటే ఉదయం ఇంట్లోంచి బయటికి వెళ్తే బొట్లో కత్తి పెట్టుకునేవాడిని. రాత్రి 12, 1 గంట 2 అయినా అప్పుడు తీసి బీరోలో పెట్టేవాడిని అండి. ఎవరు నా జోలికి వస్తే చంపేద్దామని, మొక్క ముక్కల కింద నరికేసి చంపేద్దామని. ఆ ఆలోచన నాకు మైండ్లో ఎప్పుడూ అలా తిరిగేదండి. ఏమో అపోస్తులైన పౌలు గారు నేను చాలా భయంకరమైన ఘోరమైన పాపిని అని చెప్పి బైబిల్లో చెప్పారు. కానీ ఆయన కంటే భయంకరమైన పాపిని నేను ప్రభు, నేను పాపిని నేను అనుకుంటాను. ఎందుకంటే తెలుసా అండి, నా ఆలోచన అంత ఎప్పుడు కూడా ఎలా ఉండేదంటే, భీమవరంలో ఒక పెద్ద రౌడీని అయిపోవాలి. నా చుట్టూ ఫ్రెండ్స్ కూడా అలాంటి వాళ్ళే అండి. నాతో నేను తిరిగిన ఫ్రెండ్స్ అంతా అటువంటి వాళ్ళే, వాళ్ళు రౌడీయిజం చేసిన వాళ్ళే, వారు తాగడం, తందనాలాడడం మొత్తం అన్నీ. అయితే అదే ఒక జీవితం, అదే ఒక ఆనందం కింద ఉండేది. కానీ యేసు ప్రభు వారు మరి నన్ను ఎందుకు పట్టుకున్నారో నాకే తెలియదండి. ఎందుకనంటే అసలు ఒకప్పుడైతే నేను 12-15 సంవత్సరాల వయసులో ఇంటిలో మా అమ్మగారు దాచుకున్న డబ్బులు 4,000 5,000 పట్టుకొని సూపర్ స్టార్ కృష్ణ గారు పిచ్చండి నాకు, సినిమాలు పిచ్చి. సూపర్ స్టార్ కృష్ణ అంటే నాకు మామూలు కాదండి, అంత పిచ్చ. అయితే ఆయన చూడాలని చెప్పేసి అదే హైదరాబాద్ వెళ్ళాను. హైదరాబాద్లో అప్పుడు లేరండి, మద్రాసులో ఉండేవారు. 2-3 రోజులు ఇక్కడ ఉండి తర్వాత మద్రాసు వెళ్ళారు. అక్కడ నా దగ్గర ఉన్న రూపాయలన్నీ అయిపోయినాయి. నేను వెళ్ళి తీసుకెళ్ళినటువంటి ఒకే ఒక జత, ఆ జతతోటే నాకు ఎవ్వరూ ఆదరించలేదండి. ఎన్ని రోజులు తెలుసండి, 15-20 రోజులు ఆహారం లేదు నాకు. రోడ్ల మీద అలాగా రోడ్డు పక్కన పడుకునే పరిస్థితులు వచ్చేసినాయి. అంటే అక్కడి నుంచి రావడానికి లేదు, టికెట్కి 100 రూపాయలు లేవు, అలాంటి పరిస్థితి అండి. అయితే ఆ రోజు ఎంతంటే నేను కళ్ళు తిరిగి రోడ్డు మీద ఎండలో పడిపోతే నన్ను కనీసం మంచినీళ్ళు తాగుతారా అని అడిగేవాళ్ళు లేరండి. ఆ రోజు ఎవరు అడగలేదండి. అంటే అప్పుడు చచ్చిపోవాల్సింది నేను, చాలా నిజంగా అయితే అక్కడ చచ్చిపోవాలి. కానీ నేను అప్పటికి దేవుడు అంటే తెలియదు కదండి. దేవుడు ఈరోజు ఎందుకు పట్టుకున్నాడో చెప్తున్నాను అనమాట. అప్పటి నుంచి ఆయన కాపాడుకుంటూ నన్ను. తర్వాత రైల్వే స్టేషన్లో కూడా ఆహారం నేను అడిగి తిన్న రోజులు ఉన్నాయండి. వాళ్ళ ప్లేట్లో తింటంటే ప్లేట్లో అడుక్కున్నాను, అడిగి తినేవాడిని. అంటే ఆకలి తట్టుకోలేక వాళ్ళు ఎట్టకపోతే వాళ్ళ ప్లేట్లో వదిలేసి తీసుకొచ్చి తినేవాడిని అండి. నేను చెప్తున్నాను, దేవుడికి తెలుసు, అది నాకు తెలుసు. ఇప్పుడు మీకు చెప్తున్నాను ఎందుకంటే అలాంటి పరిస్థితి నుంచి, భయంకరమైన పరిస్థితి నుంచి ఒకప్పుడు చచ్చిపోదామని మనసు నీకు రాజమండ్రి వెళ్ళి రైలు దూకేద్దామని చనిపోతాక వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చిన రోజు 2 సార్లు తిరిగి వచ్చేసేవాడిని. ఎందుకు వచ్చానో నాకే తెలియదు. చచ్చిపోదామని వెళ్ళాను, తిరిగి వచ్చేసేవాడిని. మళ్ళీ భయం వేసేది దూకడానికి. మరి దేవుడు ఎందుకు పట్టుకొని నడిపించుకోవడానిక అని ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇంత ఘోరమైన పాపినటువంటి నన్ను ఎలా వాడుకుంటున్నాడంటే, దేవుడు ఎలా వాడుకున్నాడంటే అసలు చాలా ఆశ్చర్యకరం అండి. అందరూ ఆశ్చర్యకరంగా వాడుకున్నాడు దేవుడు నన్ను. ఎందుకంటే నేను ఆషామాషిగా చెప్పే మాటలు కాదు ఇవి. దేవుడు పట్టుకుంటే, దేవుణ్ణి మనం పట్టుకుంటే ఎలా ఉంటుంది అని చెప్తున్నాను. ఇలాగుంటుంది నాలాగా. ఈరోజు నేను ప్రభు గురించి చెప్పడానికి దేవుడు ఈరోజు అనేక స్థలాల్లో అనేక చోట్ల దేవుడు వాడుకున్నాడు, వాడుకుంటున్నాడు. అయితే నా ద్వారాగా ప్రార్థన చేసినప్పుడు ప్రపంచ డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయే కార్యాలు చేశాడు దేవుడు. తెలుసండి, అసలు ఇది అసాధ్యం, అసాధ్యం, ఇది అవ్వదు అని అన్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారు రోగులు స్వస్థత పొందారండి. అసలు ఇది ఎలా తగ్గిందని ఆశ్చర్యపోయారు డాక్టర్లు. అదంతా చెప్పాలంటే చాలా అండి ఆ సాక్ష్యాలు, ఆశ్చర్యకరమైన సాక్ష్యాలు. ఒకప్పుడు అపోస్తుల్ని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు అపోస్తులు పౌలు గారిని, పేతురు గారిని, యోహాను గారిని వెళ్ళే స్థలాల్లో రోగులు ఎలా స్వస్థత పొందేవారో, దయ్యాలు ఎలా విడిచి వారు వెళ్ళిపోయాయో, అలాగా నా ద్వారా అనేక మంది దుష్ట శక్తులు, దురాత్మలు పట్టిన వారిని విడిపించిన సందర్భాలు ఉన్నాయండి. ఎందుకు చెప్తున్నానంటే మనం నమ్మింది అల్లా తప్ప దేవుణ్ణి కాదు, ఆసామాసి దేవుని కాదండి. మనము సర్వ సృష్టికర్త అయిన దేవుణ్ణి నమ్మాం. ఈ భూమి ఇలా సృష్టించి, ఆకాశాన్ని సృష్టించి, సముద్రమును సృష్టించి, ఆయన జీవరాశులను, చెట్లను, ఈ లోకములో మానవుడును ఆదాముని యవ్వని మొట్టమొదటిగా తయారు చేసి ఆ వారి నోట జీవవాయువు ఊదగా వారి జీవాత్మగా దేవుడు చేసి, ఈరోజు వారి నుంచి ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా అందరూ ఈ లోకములో మనందరము పుట్టడానికి కృప చూపించినటువంటి దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభువ. అలాంటి దేవుణ్ణి పట్టుకున్నాం మనం పట్టుకున్నాం, ఆయన మనల్ని పట్టుకున్నాడు. మళ్ళీ ఏ మాత్రము కూడా ఆయన్ని విడిచిపెట్టే ఆలోచనలు మాత్రం చెయ్యొద్దని మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. ఎందుకనంటే దేవుడు గొప్పవాడు. ఉన్నది ఒకే ఒక దేవుడు అండి. సర్వ సృష్టికి సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడేనండి. ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి ఈరోజు మనం ఇక్కడ ఉన్నటువంటి మనము విశ్వసించామండి, నమ్మామండి. ఈరోజు అలాంటి దేవుణ్ణి మనము కలిగి మనం నడుస్తున్నామండి, జీవిస్తున్నాం. అలాంటి దేవుణ్ణి పట్టుకుని మళ్ళీ విడిచిపెట్టకండి. తెలుసో తెలియకో గుమ్మన అల్ప విశ్వాసము, అవిశ్వాసం అనేది రానివ్వకుండా మన విశ్వాసము ఎంత విశ్వాసం అయితే ఉన్నదో ఆ విశ్వాసాన్ని ఏం చేయాలంటే పెంచుకోవాలి. విశ్వాసాన్ని పెంచుకోవాలండి ప్రతి ఒక్కరూ కూడా. ఈరోజు విన్న వాక్యాన్ని బట్టి కొంత విశ్వాసం పెంచుకుంటే, మరలా విన్న వాక్యాన్ని బట్టి ఇంకా కొంచెం విశ్వాసమును పెంచుకుంటే, ఇంకా విశ్వాసం పెరిగిపోవాలండి. మన విశ్వాసం ఎంత పెరిగిపోతే దేవునికి అంత సమీపంగా ఉంటాం, దేవుడు మనకు అంత సమీపంగా ఉంటాడు. ఎందుకనంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో పౌలు గారు అక్కడ ఒక మాట చెప్పారు. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచి మీరు నడవండి అని. ఏమన్నారండి? యేసు వైపు మనకు అనుగ్రహించబడిన ఈ యొక్క విశ్వాసము యేసుక్రీస్తు మూలంగా కలిగినది. ఈరోజు ఎవరికి లేనటువంటి భాగ్యం అనేక మంది లేదండి. ఈరోజు అట్టి గొప్ప భాగ్యమును ఆయనను తెలుసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. ఒక విశ్వాసం అనేది కలగజేశాడు. ఇలాంటి విశ్వాసమును మనము తగ్గించుకునే విధంగా కాకుండా పెంచుకోవడానికి చూడాలి.
ఎలా పెరుగుతుంది మన విశ్వాసం? క్రీస్తుని గురించి వినడం వలన విశ్వాసము కలుగును. అంటే మన విశ్వాసం పెరిగిపోతుంది. ఒక మాట చెప్పనండి, బీపీ మనిషికి బీపీ బాగా పెరిగిపోయింది అనుకో, ప్రాణాల మీదకి వస్తుంది, ఆ వ్యక్తి చనిపోతాడు. అదే వ్యక్తి బీపీ పడిపోయింది అనుకోండి, మొత్తం ఆ వ్యక్తి చనిపోతాడు. అయితే బీపీ నార్మల్గా ఉండాలి ఎవరికైనా సరే. అలాగే ఇక్కడ విశ్వాసం అన్నది ఎంత పెంచుకుంటే అంతగా దేవునికి సమీపంగా ఉంటాం మనం. మనం బ్రతుకుతామండి, చనిపోం. విశ్వాసం ఎంత పెంచుకుంటే అంతగా దేవునికి సమీపంగా ఉంటాం. ఈ విశ్వాసం వాక్యము ద్వారా మాత్రమే పెరుగుతుంది, ప్రార్థన మనం చేసుకునే ప్రార్థన ద్వారాగానే పెరుగుతుంది. ఈ విశ్వాసం ఎంత పెంచుకుంటామో అంతగా దేవునికి సమీపంగా మనం ఉండగలుగుతాం. దేవుడు మనకి సమీపంగా ఉంటాడు. అదండి, ఎంత మన విశ్వాసం తగ్గించేసుకుంటామో. నిజంగా చూస్తుంది చాలామంది రోజు కొంతమంది విశ్వాసంలో తగ్గించేసుకుంటూ ఉంటారు, పడిపోతూ ఉంటారు విశ్వాసంలో నుంచి. ఏమైపోతారు తెలుసా? విశ్వాసంలో తగ్గిపోతే అలాగా రోజు రోజుకి విశ్వాసంలో తగ్గిపోయి తగ్గిపోయి పడిపోయి ఆఖరికి ఏమవుతారు? నిత్య నరకానికి వెళ్ళిపోతారు. అంటే వాళ్ళు ఆ ఆత్మ చనిపోతుంది అన్నమాట. అదే విశ్వాసమును పెంచుకుంటే మనము నిత్యరాజ్యమును వెళ్తాం, పరలోక రాజ్యానికి, ఒకానొక రోజు లోకం విడిచిపెట్టిన తర్వాత. అదే వాక్యము చాలా జాగ్రత్త, చాలా విలువైన మాటలు ఇవి. దేవుని యొక్క మాటలు ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకండి. దేవుని యొక్క వాక్యమునకు ఎప్పుడు కూడా విధేయత చూపించండి. విధేయత, లోబడాలి, లోబడే తత్వం కావాలి మనిషికి. నాకు మరి ఆ రోజు చనిపోదామనే పరిస్థితుల్లో సహోదరుడు ఒక కృష్ణ అని భీమవరం నా ఫ్రెండ్, నేను చాలా వరీలో ఉన్నాను అనమాట. ఇంకా చచ్చిపోదాం అన్న ఆలోచనలో ఉన్నా. నేను మా ఇంటికాడ నుంచి వెళ్తా వెళ్తా వచ్చి ఆగాడు. ఏంటంటే ఇలా పరిస్థితి ఇలా ఉంది, బాగాలేదు, నాకు ఎందుకు చనిపోవాలనిపిస్తుంది. ఇక్కడ తులసమ్మ గారు అని ఒక ఆమె ఉన్నారు, వారు ప్రార్థన చేస్తారు, ఒకసారి రా ప్రార్థన చేస్తారు రా అంటే నేను రానన్నానండి. అప్పటికని ప్రభుని తెలియదు కదా, ప్రభు అంటే ఇష్టం ఉండదు కదా అప్పటికి. అయితే రమ్మంటే నేను రాను రానని 4-5 సార్లు చెప్పానండి. రాను, ప్రార్థన వద్దు, నాకేమొద్దు, ప్రార్థన చేస్తారు నీకు బాగుంటుంది అని అంటే, వారు చౌదరీస్, కమ్మ వాళ్ళు చౌదరీస్ అండి వాళ్ళు, తమ్మినేడి తులసమ్మ గారు అని వారు సువార్త చేస్తూ ఉంటారు. వెళ్ళి సువార్త చేస్తూ ఉండి మంచి ఆత్మతో నడిపింపబడేవారండి, మంచి ప్రార్థనా పరురాలు. వారు దగ్గర ప్రార్థన మా ఇంటికి వద్దు ఎదరైన దగ్గర ఆవిడ అప్పటికి నాకు తెలియదు వారు సువార్త చేస్తారని ప్రార్థన చేస్తారని. ఆవిడెవరో నాకు తెలియదు, నేను ఎవరో వారికి తెలియదు.
అయితే రమ్మంటే నేను వెళ్ళలేదండి. నేను చెప్తున్నా, చాలా జాగ్రత్తగా గమనించండి. 4-5 సార్లు సహోదరుడు ఏం చేసిండు, ఉదయం పొద్దుట వచ్చి ఇంటికి వచ్చి లగ్గొట్టి మళ్ళీ రెడీ చేసి తీసుకెళ్ళిపోయాడండి. ఏదో రకంగా లాక్కెళ్ళిపోయాడు వారి దగ్గరికి. వారి దగ్గరికి వెళ్ళి పరిస్థితి బాగాలేదంటే మా ఫ్రెండ్ ఇలాగా కొద్ది ప్రార్థన చేయండి అన్నాడు. వారు ఏం చేశారు, వాక్యం చెప్పి ప్రార్థన చేశారు. అంతకు ముందు వరకు నేనేం చేశానంటే శివాలయంలో 102 సార్లు తిరిగేవానండి వారం వారం. అంటే బాగుంటలేదు, ఈ పరిస్థితి ఎలా ఉంది, చచ్చిపోదాం కూడా. అప్పటికే 2 రోజులు 3 రోజుల ముందే తిరిగాను. శివాలయంకి వెళ్ళి ఉదయం తెల్లవారుజాము తిరిగి వచ్చేవాడు అన్నాడు. పరిస్థితి బాగలేదు. అయితే తను ఏమన్నాడంటే ఇంకా చచ్చిపోదాం అనుకుంటున్నాను అని చెప్పేసానంటే, వద్దు రా ప్రార్థన చేస్తానని తీసుకెళ్ళి వారికి పరిచయం చేశారు, వాక్యం చెప్పారు, ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత నాలో ఆ వాక్యం విన్ని ప్రార్థన చేసిన తర్వాత ఇంకా విగ్రహారాధన వైపుకి నా మనసు మళ్ళలేదు ఒకటి. రెండవదిగా అంతకుముందు బొట్లో కత్తి పెట్టి తిరిగేవాను కదండి, ఈ సహవాసము అదంతా కూడా పోయింది, అది కూడా మనసులో లేదు నాకు. సరే మనసు ప్రశాంతంగా ఉందండి, ఇంకా చచ్చిపోదాం ఆలోచన నాకు లేదు. అయితే ఇంకా రెండవ రోజు వచ్చి రెండవ రోజు అలాగే తీసుకెళ్ళాడు, వాక్యం చెప్పారు, ప్రార్థన చేశారు తులసమ్మ గారు. మళ్ళీ మూడో రోజు వచ్చాడు, వాక్యం పొద్దున్నే వాక్యం చెప్పారు, ప్రార్థన చేశారు. ఇలాగ రోజు ఓ రోజు వాక్యం చెప్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, వెళ్తున్నాడు. 15-20 రోజులు అయిపోయింది. మా భార్య అప్పటికే 5-6 నెలల నుంచి మా అత్తారింటి గారు వదిలేసాను రాజమండ్రిలో అప్పటికే. అంటే ఇంకా పోషించడానికి పరిస్థితి లేదు కదా సరిగా పిల్లలకి. నాదైతే నా బయట తిరిగేసి ఎలాగా.